హాయ్ అండి. ఈ రోజు మీ ముందుకి ఎప్పట్లాగే స్పెషల్ ఐటమ్ అని అనుకుంటున్నారా?
హాయ్ సార్. ఓకే సార్.
కాదు, చాలా స్పెషల్ ఐటమ్.
ఓ, చాలా చాలా స్పెషల్ ఐటమ్ అన్నమాట.
సో పట్టు చీరలు మ్యారేజెస్ కి, ఫంక్షన్స్ కి, పెళ్ళిళ్ళకి అన్ని ఒకటే అంటున్నారా? ఫెస్టివల్స్ అన్నిటికీ కావాలి పట్టు చీర.
గృహ ప్రవేశాలకి, ఫంక్షన్లకి. Yes sir.
మరి పట్టు చీర కావాలి. నేను చెప్పేది ఏంటంటే కంప్లీట్ గా బిజినెస్ చేసుకునే వ్యాపారస్తుల కోసం చెప్తున్నాను నేను ఇప్పుడు. సో మరి పట్టు చీరలు ఎక్కడ కొనాలి, ఎంతకు కొనాలి, ఏ వెరైటీ కొనాలి, ఎలా కొనాలి, కొంటే ఏ ధరలో అమ్మాలి, ఈ డౌట్స్ అన్ని తిరుగుతూ ఉంటాయి మీకు. ఆ డౌట్స్ అన్నిటికీ ఫుల్ స్టాప్ పెడుతూ ఈ రోజు మీ ముందుకి ప్యూర్ ధర్మవరం స్పెషల్ ఐటమ్ తీసుకొచ్చాను.
Yes sir. So మన అడ్రస్ వచ్చేసరికి గుంటూరు.
చాలా స్పెషల్గా ఉంటుంది, చాలా యూనిక్గా ఉంటాయి శారీస్.
Yes sir.
అన్ని డిజైన్స్ చూడండి మొత్తం కూడా ఇదిగోండి, Pure అన్నమాట, Complete pure Dharmavaram saris.
Yes sir. So pure Dharmavaram saris అండి. అండ్ ఈరోజు చాలా స్పెషల్ డిజైన్స్ ఎక్స్క్లూజివ్గా అయితే ఉన్నాయన్నమాట.
Today special offer price లో కూడా ఉంది.
Yes sir.
So ఈ డిజైన్స్ అన్ని చూడండి. మినిమం ఈ శారీస్ మినిమం 4 శారీస్ తీసుకున్న వాళ్ళకి ఒక్కొక్క చీర ధర 1550 రూపాయలు పడుతుంది.
Yes sir.
Minimum 4 చీరలు అయితే తీసుకోవాలి కంప్లీట్ గా హోల్సేల్.
Minimum 4 saris.
ఆ 4 చీరలు ఏం తీసుకోవాలి ఇక్కడ ఉన్నాయి చూడండి, అందుకే డిజైన్స్ చూపిస్తుంది. చూడండి డిజైన్స్ చాలా ఉన్నాయి, స్పెషల్స్ చాలా చాలా బ్యూటిఫుల్ డిజైన్స్ ఉన్నాయి అన్నమాట. లేదు ఒక 5 కావాలి, 10 కావాలి, 20 కావాలి, ఇంకా చాలా కావాలనుకుంటే మాత్రం సో అట్లా కూడా కావాలనుకున్నా కూడా స్పెషల్గా ఉంది.
చాలా బాగున్నాయి స్పెషల్ డిజైన్స్. Yes sir. సార్, ఈ నాలుగులు ఐదుగులు కాకుండా మేము ఒక బేల్ తీసుకోవాలంటే ఎన్ని ఉంటాయి సార్?
బేల్ తీసుకోవాలన్నా కూడా నెంబర్ ఇస్తారు మేడం గారు, స్క్రీన్ మీద స్క్రోల్ నెంబర్కి, దానికి కూడా మీరు కాంటాక్ట్ అవ్వండి, చెప్తాము. మినిమం 4 చీరలు తీసుకున్న వాళ్ళకి 1550 రూపాయలు ఒక్కొక్క చీర ధర. 4 ఇంటూ 1550 రూపాయలు అంటే సుమారుగా 6000 చిల్లర, 3000 ఎంతో అయితే అంత.
Yes sir.
లేదు ఒక 10, 20 కావాలన్నా కూడా 1500 పడుతుంది ఒక్కొక్క చీర, 5 కన్నా ఎక్కువ తీసుకుంటే.
Yes.
సో ఈ మోడల్స్ డిజైన్స్ దీనికి సంబంధించిన ఫుల్ వీడియో కూడా మన JOY'S TRENDS channel release అవుతుంది, చక్కగా చూడండి.
So టుమారో రిలీజ్ అనమాట.
లేదు అనుకుంటే షాప్కి వచ్చి చూసి తీసుకుంటాం అనుకుంటే అట్లా కూడా చాలా బెస్ట్, వచ్చి చూసి తీసుకోండి. so ఈరోజు స్పెషల్ అప్డేట్ అస్సలు మిస్ చేసుకోవద్దు.
Yes sir.
నెక్స్ట్ అప్డేట్ మిస్ అవ్వకూడదు అనుకుంటే తొందరగా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, మన వీడియోస్ అయితే వాచ్ చేస్తూ ఉండండి. హాయ్ అండి.
Hi sir.
ఈరోజు మీ ముందుకి ఎప్పట్లాగే స్పెషల్ ఐటమ్ అని అనుకుంటున్నారా?
ఓకే sir.
కాదు, చాలా స్పెషల్ ఐటమ్.
ఓ, చాలా చాలా స్పెషల్ ఐటమ్ అన్నమాట.
సో పట్టు చీరలు మ్యారేజెస్కి, ఫంక్షన్స్కి, పెళ్ళిళ్ళకి అన్నీ ఒకటే అంటున్నారా? ఫెస్టివల్స్ అన్నిటికీ కావాలి పట్టు చీర.
గృహ ప్రవేశాలకి, ఫంక్షన్లకి. Yes sir.
మరి పట్టు చీర కావాలి. నేను చెప్పేది ఏంటంటే కంప్లీట్గా బిజినెస్ చేసుకునే వ్యాపారస్తుల కోసం చెప్తున్నాను నేను ఇప్పుడు. సో మరి పట్టు చీరలు ఎక్కడ కొనాలి, ఎంతకు కొనాలి, ఏ వెరైటీ కొనాలి, ఎలా కొనాలి, కొంటే ఏ ధరలో అమ్మాలి, ఈ డౌట్స్ అన్నీ తిరుగుతూ ఉంటాయి మీకు. ఆ డౌట్స్ అన్నిటికీ ఫుల్ స్టాప్ పెడుతూ ఈ రోజు మీ ముందుకి ప్యూర్ ధర్మవరం స్పెషల్ ఐటమ్ తీసుకొచ్చాను.
Yes sir.